హలో అండి, welcome back to another day, welcome back to another video. నేను పల్లవి, మీరు చూస్తున్నారు NETI MAHILA YouTube channel. So ఈరోజు అయితే సంక్రాంతి వ్లాగ్ అయితే అప్లోడ్ చేస్తున్నానండి. మీ అందరికీ తెలుసు కదా, మేమైతే ఇంటికి వెళ్ళలేదు, హైదరాబాద్లోనే ఉన్నాము. ఈరోజు ముగ్గు వేయడానికి రథం దేవుణ్ణి లోపలికి వేస్తాం కదా, అప్పుడు తీసిన క్లిప్స్ అనమాట. అంటే భోగి నైట్ వేస్తాం కదా రథం లోపలికి ఆ ముగ్గు. చాలామంది పండగ ఉదయం కూడా వేసుకుంటారు, బట్ నాకు అంత మంచి సెట్ అవ్వదు, అందుకే నేను నైటే వేసేసాను. తర్వాత పండగ రోజు ఇలా రెడీ అయ్యాడు శ్రీకర్ అయితే. ఇవి ఆల్రెడీ మేము నవంబర్లో అట్లనే కొనేసాం బట్టలు. సో అవి ఉన్నాయని చెప్పి మేము పర్టికులర్గా సంక్రాంతి షాపింగ్ అని కూడా ఇయర్ ఏం చేయలేదు, ఎందుకంటే ముందే తెలుసు ఇంటికి వెళ్ళము అని చెప్పేసి. సరే కదా అని చెప్పి ఈ పేరుంటే వేసుకున్నాడు. ఇవి చాలా బాగున్నాయి వాడి మీద. బాగున్నాడా శ్రీకర్? కామెంట్ సెక్షన్లో చెప్పండి ఎలా ఉన్నాడు ఏంటి అనేసి. సో ఇంక ఇలా రెడీ అయిన తర్వాత కింద మా ఫ్రెండ్ వాళ్ళ మొక్కలు ఉంటాయి, సరే అక్కడ తీద్దాం కదా అని చెప్పి అక్కడికి కూడా తీసుకెళ్ళాను. బట్ ఏంటంటే ఇక్కడికి వెళ్ళేసరికి అక్కడ లైటింగ్ అంత బాగా అనిపించలేదనమాట. సరే అని చెప్పి ఇంకా పైకి వచ్చేసాము. సరే ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయి దేవుడి దగ్గర దీపారాధన చేసేసుకొని మనస్ఫూర్తిగా నమస్కారం అయితే చేసేసుకున్నాను. ఈ సంక్రాంతి పండగ చాలా లోగా అనిపించింది. భోగి రోజు పెద్దగా ఏం తెలియలేదు నాకు, అంటే ప్రసాదాలు చేయడం, నైవేద్యాలు చేయడం, దేవుడికి పూజ చేసుకోవడం, దానిలో గడిచిపోయింది. బట్ సంక్రాంతి రోజు మార్నింగ్ లేచి హాల్లోకి రాగానే నాకు ఎందుకో చెప్పలేనంత ఏడుపు వచ్చేసింది అసలు. తర్వాత అయితే ఇంకా పులిహోర చేసుకున్నాం అనమాట తినడానికి లంచ్ లాగా. ఎందుకో చాలా ఏడుపు వచ్చేసింది, మనం ఇక్కడ ఉండిపోయాం, మనకు అందరూ ఉన్నారు, అయినా కూడా మనం ఎందుకు ఊరెళ్ళలేదు అన్న ఫీలింగ్ వచ్చింది. యాక్చువల్గా ఈ వీకెండ్ అంటే 24th, 25th, 26th వెళ్ళాల్సి ఉంది మేము, అందుకే వెళ్ళలేదు. కాకపోతే ప్రీపోన్ అయ్యి ఈ లోపే వెళ్ళొచ్చేసాం అనమాట. ఇంకా ఇక్కడ ఏంటంటే శ్రీకర్ కళాఖండాలు చూస్తున్నారు మీరు. మొన్న రాధా గారు భోజనానికి పిలిచారని చెప్పి ఒక వీడియో చేశాను కదా, ఆ రోజైతే స్వీటీ తనకి ప్లేడో ప్రజెంట్ చేసింది అనమాట, గిఫ్ట్ చేసింది. దాంతో ఇవి చేశాడు, చాలా బాగా వచ్చినాయి. ఇవి క్యారెట్ ఇది కళ్ళు పెట్టి అలాగా చాలా బాగా అనిపించింది నాకు. అంటే యూట్యూబ్ చూడడం వల్ల అప్పుడప్పుడు పర్వాలేదు కొన్ని ప్రయోజనాలు కూడా ఉంటాయేమో పిల్లలకి అని అనిపించింది. సో దానిలో చూసి చేసినవే అనమాట ఇవన్నీ. ఇది వచ్చేసి స్ట్రాబెర్రీ అంట. ఎగ్జాక్ట్గా కరెక్ట్గా చేశాడని నేను చెప్పట్లేదు కానీ బట్ నాకు ఎందుకో షేర్ చేసుకోవాలనిపించింది. యూట్యూబ్ అంటేనే నథింగ్ బట్ మా లైఫ్ని మేము డాక్యుమెంట్ చేస్తున్నాం కాబట్టి ఫ్యూచర్లో ఎప్పుడైనా వాడు చూసుకుంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడని చెప్పేసి. ఇదేంటంటే బనానా అంట, నాకు ఎందుకో బాగా నచ్చాయి. అంటే ఫస్ట్ టైం చేశాడు, చిన్నగా ఉన్నప్పుడు కూడా ఇలాగా ఏం చేయలేదు ప్లేడోతో ఆడినప్పుడు. ఇప్పుడు సడన్గా చేసేసరికి నాకు కొంచెం హ్యాపీగా అనిపించి మీతో అయితే షేర్ చేసుకున్నాను అనమాట. ఎలా ఉన్నాయో చెప్పండి. ఇంకా ఈవినింగ్ అయిపోయింది, ప్రసాదం పెట్టాం దేవుడి దగ్గర. ఇంకా అవైతే కట్ చేసుకుని జామకాయలు ఉప్పు కారం వేసుకుని తినేస్తున్నాము. మీలో ఎంతమందికి ఉప్పు కారం పెట్టుకుని జామకాయలు తినడం ఇష్టం? మాకు మా ఊర్లో తోటలు ఉంటాయన్నమాట ఏలూరులో జామకాయలు. అప్పుడు అస్సలు తినేవాళ్ళం కాదు, ఇప్పుడు కొనుక్కుని మరీ తింటున్నాము కేజీ 90కి అలాగా. ఇంకా తర్వాత అయితే ఈవినింగ్ అయిపోయింది, మరీ లోగా ఉంది. నిజం చెప్పాలంటే ఏడ్చేసాను కూడా ఒక రౌండ్. మా హస్బెండ్ సరే కొంతసేపు బయటకు వెళ్ళి అలా తిరిగొద్దాం పదండి, ఇంట్లోనే ఉన్నారు కదా అని చెప్పారు. తనకి ఎలాగో ఈరోజు హాలిడే కూడా ఉంది. ఇంకా ఈవినింగ్ అట్లా రెడీ అయ్యి బయటకైతే వెళ్ళాము. కొన్ని పనులు ఉంటే చూసుకోవడానికి వెళ్ళాము. చందమామ ఎంత మంచిగా అనిపిస్తుందో చక్కగా. ఇంకా ఆ పనులన్నీ చూసుకున్న తర్వాత ఇంకా సరే కొంతసేపు డ్రైవ్కి అలా ఇలా తిరిగాము. ఏదో ఒక రెస్టారెంట్లో ఫుడ్ తిందాము అని అనుకున్నాం, కానీ అవి క్లోజ్డ్ ఉన్నాయి. మేము ఎక్స్పెక్ట్ చేసినవన్నీ పండగ కదా, ఎలాగో ట్యూస్డే నేను టిఫిన్ చేయాలి, సరే టిఫిన్ తినేద్దాము అని చెప్పి. సో బాబాయ్ హోటల్ కాకుండా ఇంకేమీ ఆప్షన్స్ లేకుండా అయిపోయింది మేము తినడానికి. సో ఇలా కాదులే ఇంకేదన్నా చూద్దామని చెప్పి ప్రగతి నగర్ వైపు అయితే వచ్చామన్నమాట. అక్కడ పల్లె దోశ, పట్నం దోశ ఉంటుంది కదా, అక్కడ మేము ఎప్పుడూ ట్రై చేయలేదు. ఎప్పుడో నేను ఒక్కసారి ఆర్డర్ చేసుకున్నా, అది నేను ఒక్కదాన్నే ఉన్నప్పుడు ఇంట్లో. బట్ మా హస్బెండ్ బాబు తినలేదు. సరే అక్కడికి వెళ్ళామన్నమాట. సో అక్కడికి వెళ్ళేసరికి అక్కడ కూడా జనం తక్కువగా ఉన్నారు, సర్వీస్ చాలా స్లోగా ఉంది. యూజువల్ డేస్లో అయితే అలా ఉండదంట, చాలామంది లీవ్లో ఉన్నారని చెప్పారు. నిజం చెప్పాలి అంటే సంక్రాంతి పండగ అంతా వీళ్ళ దగ్గరే ఉంది. వెనకాల గంగిరెద్దు, ముగ్గులు, భోగి కుండలు, భలే అనిపించింది నిజానికి, చాలా బాగా అనిపించింది. శ్రీకర్కి ఇవన్నీ చెప్పామన్నమాట. ఇక్కడ చూసారా ముగ్గేశారు, అక్కడ భోగి మంట వేశారు, ఇక్కడ గంగిరెద్దు, ఇల్లులు, ఇలాగా మా చిన్నప్పుడు మాకు ఇలా ఉండేది సంక్రాంతి అంటే, నీకు ఇప్పుడు అంటే జస్ట్ హాలిడేస్, కొత్త బట్టలు <laughs> దీంతోనే అయిపోతుంది అని చెప్పేసి అవన్నీ చెప్పాను నేను చాలాసేపు. తర్వాత విన్నట్టు యాక్ట్ చేస్తాడు కానీ ఏం వినడు అనమాట, ఫోన్లో దూరిపోయాడు. హాలిడేస్ కదా, ఆప్షన్ లేదు. సో ఇవన్నీ నాకు చాలా బాగా అనిపించాయి, చిన్నప్పుడు రోజులన్నీ గుర్తొచ్చాయి ఇవన్నీ చూడగానే. ఇంకా ఫుడ్ అయితే ఆర్డర్ చేసుకొని ఇంకా వెయిట్ చేస్తున్నాం అనమాట. నేనైతే ఎక్కువ కాంప్లికేట్ చేసుకోవాలనుకోలేదు, నార్మల్గా ఆనియన్ దోశ తీసుకున్నా. శ్రీకర్ యాజ్ యూజువల్ సిగ్నేచర్ పొడి ఇడ్లీ అడిగాడు, అవి తీసుకున్నా. తర్వాత ఒక 3 ఇడ్లీస్ వచ్చేసినాయి అనమాట. యూజువల్గా 2 వస్తాయేమో అనుకున్నాను నేను, బట్ ఇడ్లీ మాత్రం 3 వచ్చాయి. సారీ, నాకు బాగా కోల్డ్గా ఉంది ఈరోజు, అందుకే వాయిస్ ఓవర్ సరిగ్గా రావట్లేదు, సారీ మీకు ఎవరికైనా డిస్కంఫర్ట్గా ఉన్నా, నాయిజీగా ఉన్నా కూడా. ఇంకా ఇది నా కోసం తీసుకున్న ఆనియన్ దోశ. మా హస్బెండ్ అయితే పెసరట్టు ఉప్మా తీసుకున్నారు. ఓకే పర్లేదు తినొచ్చు అంత, అంటే సారీ నేను మసాలా దోశ తీసుకున్నా. అంటే అంత బాగుంది అని చెప్పలేను, అలా అని బాగాలేదని కూడా చెప్పలేను, తినొచ్చు. చట్నీ బాగుంది, ప్రాపర్ పల్లి చట్నీ అనమాట. ఇంకా మళ్ళీ రథం ఈరోజు నైట్కి బయటకు వేస్తాం కదా కనుమ పండక్కి, అదైతే వేస్తున్నాను. ఇంకా ఇలా లాభం లేదు, చాలా లోగా ఉంది డేస్ అని చెప్పి ఇంకా మా చెల్లి వాళ్ళకైతే మెసేజ్ పెట్టాను, వాళ్ళు కూడా ఇంటికి వెళ్ళలేదని చెప్పారు. సరే అయితే మరి ఇంటికి వెళ్ళకపోతే కనుమ పండగ అన్నా కలిసి చేసుకుందాం వచ్చేయండి అని చెప్పాను. సరే మా చెల్లి మరిది గారు ఇంకా వాళ్ళ పాప వస్తామని చెప్పారు నెక్స్ట్ డే. సరే కదా ఇంకా ముగ్గు పెట్టేస్తే మార్నింగ్ అంతా కనుమ పండుగ అంటే మనకి ముక్కలు కక్కలు వండుకోవడం ఇదంతా ఉంటుంది కదా, సరే కదా అని చెప్పి ఇక్కడ ముగ్గు కూడా స్టార్ట్ చేస్తాను.
మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ఉంటుంది. బెల్ ఐకాన్ని ట్యాప్ చేస్తే 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. వన్స్ నోటిఫికేషన్ వచ్చేసింది అనుకోండి, హ్యాపీగా వీడియో అనేది వాచ్ చేసేయచ్చు. ఇంకోటి, నిన్న నాకు ఒక 2 మంచి కామెంట్స్ వచ్చాయి, ఫుల్ వీడియోస్ ఎందుకు పెట్టట్లేదు, మేము మిస్ అయ్యాము అనేసి. ఆ కామెంట్స్ చూసినప్పుడు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అంటే షార్ట్స్ అప్లోడ్ చేస్తున్నాను కదా, పెద్ద వీడియోస్ వెళ్ళట్లేదు, వ్యూ రీచ్ లేదని చెప్పి నేను పెట్టలేదు. బట్ అడిగినందుకైనా నేను మానకుండా పెద్ద వీడియో కూడా పెట్టాలి అని ఫిక్స్ అయ్యాను. సో అందుకే ఈరోజు వీడియో అయితే పెడుతున్నాను. కొన్ని కామెంట్స్ ఎందుకో తెలియకుండా మన ఫేస్ మీద స్మైల్ని క్రియేట్ చేస్తాయి. అలాంటి కామెంట్స్లో నిన్న నాకు వచ్చిన ఆ 2 కామెంట్స్ చాలా బాగా అనిపించాయి అనమాట. ఇంకా రథం వేసేసి ఇక్కడ నేను కలర్స్ కూడా వేసేస్తున్నాను. నేను తెచ్చిన కలర్స్ అయిపోతే మళ్ళీ కిందకెళ్ళి కొన్ని కలర్స్ తెచ్చుకున్నా, కానీ ఏంటంటే క్లమ్జీ అయింది, నా దగ్గర ఏమున్నాయి, షాప్లో ఏం తెచ్చాను అనేసి. అందుకే కలర్ కాంబినేషన్ అయితే అంత బాగా సెట్ చేయలేకపోయాను. ముందు రోజు వేసిన రథమే చాలా బాగా వచ్చింది అనిపించింది. ఆ రథం నాకు అంటే చిన్నదైపోయింది అనిపించింది, అందుకే ఈసారి కొంచెం పెద్దది వేసాను. యాక్చువల్గా చుట్టుకర్రలు లేకుండా ముగ్గు వేయకూడదు అని అంటారు, బట్ నాకు ఇక్కడ ప్లేస్ సరిపోలేదన్నమాట. ఇంక ఈరోజు మేమైతే ఇంటి ముందు బయటకు లాగేసి, మీరు ఆల్రెడీ నా షార్ట్స్లో చూసుంటారు కదా, మా ఇంటి ముందు హైవే ఉంటుంది NH5, దాన్ని అయితే ఎక్కిచ్చేస్తామన్నమాట రథం. ఇక్కడ అలాంటి ఆప్షన్స్ ఏమి ఉండవు కాబట్టి నేను జస్ట్ మెట్లు దించాను. శ్రీకర్ అయితే అమ్మ ఏంటి దేవుడు వెళ్ళిపోతున్నాడా, దేవుడు వెళ్ళిపోతున్నాడా అంటున్నాడు. ఎందుకు దేవుడు వెళ్ళిపోతున్నాడు అని అంటే, మనం కనుమ రోజు అంతే నాన్ వెజ్ తింటాం కదా, మరి అప్పుడు దేవుడికి మనం మంచిగా భక్తిగా ఉండలేం కదా, అందుకే ఈరోజు వెళ్ళిపోయి దేవుడు మళ్ళీ రేపు వస్తాడు అని చెప్పాను. జస్ట్ కిడింగ్, నేను ఎవరి ఒపీనియన్స్ని ఇది చేయట్లేదు, జస్ట్ నార్మల్గా ఫన్గా అలా అడిగాడు అనమాట శ్రీకర్, అదే చెప్తున్నా. సో ఫైనల్గా అయితే రథం వేసేసాను. సింపుల్ వ్లాగ్ ఇది, నేను చాలా తక్కువ షూట్ చేశాను, మూడ్ బాగోకుండా ఉండడం వల్ల, ఏడ్ చేయడం వల్ల. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you so much for watching. Pallavi signing off. Love you all. Bye bye.